శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై రెండు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి ఈ వారంలో చాలా గొప్ప ధనయోగాలు ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా లాభస్థానంలో శుక్రరాహుల కలయిక, ఇది చాలా వరకు ఈ జాతకుడికి స్త్రీల సహకారంతో ఆర్థిక లాభం కలుగుతుంది. విదేశంలో ఉన్నటువంటి మిత్రుల సహకారం లభిస్తుంది. ఎక్కువగా పెద్ద మొత్తంలో రుణ ప్రయత్నాలు చేస్తున్న వారికి మీ యొక్క రుణ ప్రయత్నాలు ఫలించడం జరుగుతుంది. ఉద్యోగంలో సడన్గా ప్రమోషన్ కానీ మీ యొక్క వేతనం కానీ పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ సమయంలో మీరు ఏ ప్రయత్నం మీ స్వలాభం కోసం చేస్తున్నప్పుడు అవతల వారికి కూడా కొంత మీ లాభంలో వాటా ఇవ్వవలసి ఉంటుంది. అంటే ఏదైనా మీరు పని జరిపించుకోవాలంటే కొంత బ్యాక్డోర్ రూపంలోనో, లంచం రూపంలోనో, బహుమతి రూపంలోనో ఇస్తే తప్ప ఆ ఫలితం మీకు వచ్చే అవకాశం లేదు. మీరు మీడియేటర్ ద్వారా ప్రయత్నం చేసినా, సొంతంగా ప్రయత్నం చేసినా తప్పనిసరిగా మీ లాభాల్లో కొంత భాగం వేరే వారికి రహస్యంగా బ్లాక్ మనీ రూపంలో ఇవ్వవలసి ఉంటుంది. అయినప్పుడు కూడా దానివల్ల మీకు పెద్దగా నష్టమైతే కాదు, ఎక్కువగా లాభం కలిగే అవకాశం ఉన్నది. అలాగే ఏదైనా ఒక వ్యవహారంలో, ఒక ఫంక్షన్లో కానీ, ఒక ప్రయాణంలో కానీ మీకు ఒక వ్యక్తి పరిచయం అవడం జరుగుతుంది. వారి యొక్క సహకారంతో మీ యొక్క వ్యాపార అభివృద్ధికో, మీరు నిర్వహిస్తున్న లేదంటే మీరు చేస్తున్నటువంటి పనికి సంబంధించిన వాటిలో వారి యొక్క సలహా తీసుకొని దాన్ని ఇంకా అభివృద్ధి పరుచుకునే విధంగా మీకు మిత్రులు సహకరించే అవకాశం ఉన్నది. ఇక ధనస్థానంలో కుజగ్రహం కొంతవరకు మీ యొక్క వాక్చాతుర్యంతో ఏదైనా విషయాన్ని సెటిల్మెంట్ చేయడం కానీ, ఆర్థిక పరంగా భూములు సంబంధించిన వ్యవహారాల్లో మీడియేటర్గా వ్యవహరించడం వల్ల కొంత కమిషన్ రూపంలో మీకు ఆర్థిక లాభం రావడం కానీ జరిగే అవకాశం ఉంది. లేదంటే కొన్ని సందర్భాల్లో మీకు భూములు, స్థిరాస్తులపై ఆదాయం లభించవచ్చు. అలాగే ఆస్తి పంపకాల్లో మీ భాగం మీకు రావడం వల్ల కూడా కొంతవరకు ఆ వ్యవహారం సెటిల్ అవుతుంది. బట్ చాలా వరకు కుటుంబ సభ్యుల మధ్య ఎక్కువగా విరోధాలు, అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. మీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం వలన అయితేనే, మీ కుటుంబ సభ్యుల్ని మీరు అదుపులో పెట్టాలనే ఉద్దేశంతో గట్టిగా ఆర్డర్స్, ఆజ్ఞలు ఇవ్వడం వల్ల వారి మనోభావాలు దెబ్బతినడం వల్ల పరోక్షంగా వాళ్ళు మిమ్మల్ని విభేదించే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మీ కుటుంబ సభ్యులు కుటుంబం నుంచి దూరంగా వెళ్ళడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తుంది. కాబట్టి ఏదైనా నిదానంగా, సావధానంగా వ్యవహరించడం మంచిది. ఏదైనా మీ యొక్క ఆదాయం, ధనం పెరగడం వల్ల ఆ ధనాన్ని సద్వినియోగపరిచే విషయంలో కానీ, ఏదైనా ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేసే విషయంలో కూడా కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు రావచ్చు.
బట్ ఏదైనా జాగ్రత్తగా సామరస్యంగా పౌరుషాంకాన్ని పోకుండా జాగ్రత్తగా పరిష్కరించుకోవడం మంచిది. బట్ ఏదైనప్పుడు కూడా రాశి యందు గురు సంచారం వల్ల ఎంత గొప్ప సమస్య అయినా మీ యొక్క సమయస్ఫూర్తితో నిదానంగా వ్యవహరించడం వల్ల ఆ సమస్య సాల్వ్ అయ్యే అవకాశం ఉన్నది. దానివల్ల పెద్దగా తొందరపడకుండా నెమ్మదిగా వెయిట్ చేస్తే అన్ని సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పెద్దగా దాన్ని తొందరపడకూడదు. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే మంచిది. ముఖ్యంగా దశమ స్థానంలో ఏర్పడినటువంటి రవి బుధుల యొక్క యోగం మీకు అంటే ఒక విధంగా ఇది విద్యాయోగం, బుధాదిత్య యోగం, నిపుణ యోగం కూడా ఏర్పడడం జరిగింది. కేంద్ర కోణాధిపతులు దశమ స్థానంలో కలిసినప్పుడు ఒక లక్ష్మీ యోగం ఏర్పడుతుంది. అంటే లక్ష్మీ యోగం ఏర్పడినప్పుడు ఎలా ఉంటుందంటే అది ధన విషయంలో సహకరించడం జరుగుతూ ఉంటుంది. అదే రాజయోగం అన్నప్పుడు కేవలం నేమ్ అండ్ ఫేమ్ మాత్రమే కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే కేంద్రాల్లోకి వచ్చిన గ్రహాలు ఆర్థిక పరంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం కేంద్రంలోకి రవి రావడం వల్ల ప్రభుత్వ సహకారం లభిస్తుంది. ప్రభుత్వ వ్యవహారాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. ఏదైనా ప్రభుత్వం ద్వారా మీకు ఒక స్థిరాస్తి కానీ గృహం కానీ వచ్చే సూచనలు కూడా ఉంటాయి. ఇంకా బుధుడు అక్కడ ఉండడం వల్ల వ్యాపారం ద్వారా రాణిస్తుంది. చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనంగా వేరే వృత్తి చేపట్టడం కానీ అదనపు ఆదాయం కొరకు మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇది నిరుద్యోగులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి వృత్తికి వారి చదువుకి తగినటువంటి జాబు రావడం కానీ కొద్దిపాటి పార్ట్ టైం జాబ్ రావడం కానీ జరిగే అవకాశం ఉంది. ఇంచుమించుగా వృత్తికారకుడు శనితో ధనాధిపతి బుధుడు కలగడం వల్ల వృత్తిలో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీ చదువును బట్టి ఏదో కొద్దిపాటి ఆదాయం కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఎవరైతే ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారు పెద్దగా నిరాశ చెందకుండా మరి ఇప్పుడే మీకు దశమ స్థానంలో రవి ప్రవేశించి దిగ్బలుడై ఉండడం వల్ల కంపల్సరిగా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేయండి. ఇది విదేశంలో ఉన్న వాళ్ళకి, స్వదేశంలో ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది. బట్ ఏదైనా మీరు ఊహించిన విధంగా గొప్ప ఉద్యోగం కాకుండా ఏదో మీరు బ్రతకడానికి సరిపోయే ఉద్యోగం మాత్రం కంపల్సరిగా ఈ వారంలో మీకు వచ్చే అవకాశం ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకుంటే దాని తర్వాత ఇంకా మంచి ఉద్యోగంలోకి వెళ్ళే సూచనలు ఉన్నాయి కాబట్టి బట్ ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా విజయం వచ్చే అవకాశం ఉంది. అది వృత్తి సంబంధించిన విషయాల్లో సక్సెస్ తప్పనిసరిగా ఉంది. సాధారణంగా గ్రహస్థితి మనకి అనుకూలించినప్పుడు, గ్రహాల స్థితి బాగులేకుండా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏ ఒక్క గ్రహం గురించో మనకి ఈ ఇబ్బందులు వస్తున్నాయి అనుకోకుండా సుమారుగా అన్ని గ్రహాల ప్రభావం నుంచి బయటపడడానికి సాధారణంగా కొన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరుగుతూ ఉంటుందన్నమాట. కామన్గా ఏమవుతారంటే ఇది ఏలినాటి శని జరుగుతుంది, కేవలం ఆ శివాలయంలో నవగ్రహాల దగ్గరికి వెళ్ళడం, ఆ శని భగవానుడి ఏదో కొద్దిగా అభిషేకం ఏదో చేసి రావడం జరుగుతుంటుంది. ఎప్పుడన్నా సరే మీరు తొమ్మిది గ్రహాల్ని సమానంగా పూజించి పర్టికులర్గా ఒక గ్రహం ఇబ్బంది అంటే పెళ్ళి అవ్వటం లేదు కుజ భగవానుడు, ఉద్యోగం రావట్లేదు శని భగవానుడు, ఆరోగ్యం సరిగ్గా లేదు సూర్య భగవానుడు, ఈ విధంగా గ్రహాలకి మీరు విధి విధానంగా పూజ చేస్తూ మిగతా తొమ్మిది గ్రహాలకి కూడా తగు విధంగా ఉపచారాలు చేసినప్పుడు మాత్రమే ఆ గ్రహ ఫలితం రావడం జరుగుతుంది. ఏ ఒక్క గ్రహాన్ని నెగ్లెక్ట్ చేసినా కూడా మిగతా గ్రహాల ప్రభావం ఖచ్చితంగా మీ మీద పడుతుంది. కాబట్టి వీటన్నిటికీ బదులుగా ప్రతీ నెల కొన్ని పండగలు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. అందులో మాస శివరాత్రి, ఏకాదశి, సంకష్ట చతుర్థి మొదలగునవి వస్తుంటాయి. అవి విధి విధానంగా ఫాలో అవ్వడం వల్ల ఏ గ్రహాలు అన్ని గ్రహాలు కూడా మీకు సమానమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మనకి ఈ వారం ప్రారంభంలో పదహారో తారీఖున వస్తున్నటువంటి ఈ సంకష్టాల చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అభయం ఉంటే, విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే సమస్త గ్రహాలు అనుకూలించాలని ఈ శివపార్వతులు మరి విఘ్నేశ్వరుడికి ఇచ్చినటువంటి వరం. కాబట్టి ఈ సంకష్టాల చతుర్థి పూజ చేయకుండా మీరు మాస శివరాత్రి చేసినా ఫలితం ఉండదు, ఏకాదశి చేసినా ఫలితం ఉండదు, మహాశివరాత్రి అన్నా ఫలితం ఉండదు. అందుకని ముందుగా మరి ఈ నెలలో వస్తున్నటువంటి మహాశివరాత్రి యొక్క పుణ్యఫలం మీకు సంపూర్ణంగా దక్కాలంటే రేపు వచ్చినటువంటి సంకష్టాల చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం వీలైనంత వరకు మీరు మీరు సొంతంగా కూడా చక్కగా వినాయకుడి ఫోటో ముందు గరికతో అర్చన చేసి మీకు వచ్చినటువంటి వినాయకుడు నామాలు చక్కగా చదివి దానికి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు మరి ఆలయంలో మరి ప్రదోష వేళ విఘ్నేశ్వరుడికి చేస్తున్నటువంటి అభిషేకంలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే సౌభాగ్యం కోసం ప్రయత్నం చేస్తున్నారో, పెళ్లి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మరి స్వామివారికి గంధం నీళ్ళతో కానీ పశువు నీళ్ళతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ధనం కోసం ప్రయత్నం చేస్తున్న వారు చెరుకు రసంతో కానీ పాలతో కానీ తేనెతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ముఖ్యంగా ఆరోగ్యం కోసం చేస్తున్నవారు ఇప్పుడు వస్తున్నటువంటి నలుపు రంగు ద్రాక్ష పండ్లు రసంగా చేసి వాటిని అభిషేకంగా చేయడం వల్ల కానీ, ఏదైనా ప్రతి అభిషేకానికి ఒక ప్రత్యేకమైన ఫలితం ఉంటుంది. ఏదైనా ఇందులో భక్తి ఇంపార్టెంటు. చక్కగా మరి సంకష్టాల చతుర్థి రోజు సాయంకాలం పూట అభిషేకంలో పాల్గొని చక్కగా స్వామివారిని ఆశీర్వచనాలు పొంది ఇంచుమించుగా రోజంతా కూడా చాలా నియమంగా ఉండడం వల్ల మరి యొక్క ఆయన అనుగ్రహం ఖచ్చితంగా పొందుతారు. దీని తర్వాత వచ్చే మహాశివరాత్రి రోజు మీరు ఏదైనా ఒక టెంపుల్లో ఎక్కడన్నా సరే ఒక శివలింగాన్ని దర్శించుకొని ఆ స్వామికి విధి విధానంగా అభిషేకం చేసుకోవడం వల్ల దర్శనం మాత్రం చేత కేవలం చిన్న నామంతో సంతృప్తి చెందినటువంటి గొప్ప దైవం. మరి రెండు కూడా ఈ నెలలో మీకు ఈ గ్రహ దోషాల నుంచి బయటపడడానికి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత ఏదైనా భక్తి శ్రద్ధ ఇంపార్టెంటు. బట్ ఏదైనా చక్కగా దైవానుగ్రహం పొందాలంటే ఈ మాఘమాసం మించింది లేదు, అందులో మహాశివరాత్రి మించింది లేదు. అందుకే జన్మానికి ఒక శివరాత్రి అంటే ఏంటి అర్థం? మన జన్మలో ఒక్క శివరాత్రిలో చక్కగా ఒక శివరాత్రి రోజు నియమంగా ఉంటూ ఆ పరమేశ్వరుని దర్శించుకోవడం వల్ల చక్కని ఫలితం పొందడం జరుగుతుంది. స్వస్తి.